ఈ కూటమి ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీల కోసం ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టడం లేదు, ఎందుకు ప్రైవేట్ పరం చేయడం లేదు? అందుకనే మీకు సిగ్గు రావాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో భిక్షాటన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీరు సిగ్గు తెచ్చుకొని ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ నిర్మాణం చేయండి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఈ భిక్షాటన చేసి భిక్షాటన ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని ప్రభుత్వానికి ఇస్తాం. అయ్యా అప్పుడైనా కూడా ఈ మెడికల్ కాలేజీని ఈ భిక్షాటన ద్వారా వచ్చినటువంటి డబ్బులతోనైనా మీరు మెడికల్ కాలేజీ నిర్మాణం చేయండి అని చెప్పేసి, లేని పక్షంలో ప్రతి ఇంటికి ప్రతి ప్రతి చోటికి కూడా వెళ్ళి వలసలు వెళ్ళినటువంటి వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి ఈ భిక్షాటన చేస్తాం. కాబట్టి ఈ భిక్షాటన ద్వారా వచ్చినటువంటి డబ్బుని ప్రభుత్వానికి ఇస్తాం. అప్పుడైనా సిగ్గు తెచ్చుకుని ప్రభుత్వం తక్షణమే ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ ఆధ్వర్యంలో నడపాలి. లేదంటే ఏదైతే విద్యా వైద్యం ప్రభుత్వ హక్కు అని చెప్పేసి చెప్తున్నారో ఆ విద్యా వైద్యం మేమే నిర్మాణం చేసుకోవడానికి ఇదిగో ఈ ప్లేట్లు బట్టి భిక్షాటన చేస్తా ఉన్నాం. ఈ భిక్షాటన చేయకోకుండా మీరు తక్షణమే మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో భిక్షాటన ద్వారా వచ్చిన డబ్బులు అన్నింటిని కూడా మీకు ప్రభుత్వానికి అప్పచెప్తాం. మీరే మెడికల్ కాలేజీని భిక్షాటన ద్వారా వచ్చిన డబ్బులతో మీరు నిర్మాణం చేపట్టింది. సిగ్గుండాలని చెప్పి సీఎం గారికి కూడా మేము తెలియజేస్తున్నాం. మేము భిక్షాటన చేసి మీకు డబ్బులు పంపించాల పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో తెచ్చారు. కాబట్టి మీకు సిగ్గు లేదా అని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా మేము కోరుతా ఉన్నాం, మేము అడుగుతా ఉన్నాం. సిగ్గులేని చంద్రబాబు నాయుడు, సిగ్గులేని నారా లోకేష్, సిగ్గులేని డిప్యూటీ సీఎం, సిగ్గులేని ఒక మంత్రి, సిగ్గులేని ఏడు మంది ఎమ్మెల్యేలు మన రాష్ట్రంలో ఉన్నారు, మన జిల్లాలో ఉన్నారు. ఆ జిల్లాలో మేము భిక్షాటన చేస్తున్నాం. మిమ్మల్ని గెలిపించుకున్న పాపానికి మేము నాణ్యమైన వైద్యం కోసం, నాణ్యమైన విద్య కోసం ఈరోజు మేము భిక్షాటన చేస్తున్నాం. ఈ భిక్షాటన ద్వారా వచ్చిన డబ్బులు మీకు అప్పచెప్తాం. మీరే మీరే రేపు అసెంబ్లీకి డబ్బులు తీసుకెళ్ళండి. మీరు ఎక్కడున్నారో చెప్పండి, ఈ డబ్బులు తెచ్చి మీరు మీకు ఇస్తాం. ఎమ్మెల్యే.